హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేని టైంలో చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకునే ఒక లంచ్ బాక్స్ రెసిపీని అయితే నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఇది జస్ట్ ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. అలాగే ఎలాంటి కూరగాయతో కూడా పనిలేదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలేంటి పెద్దవాళ్ళకి బాక్స్లో పెట్టి ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్టీగా కూడా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది లంచ్ బాక్స్లకే కాదండి, లాంగ్ జర్నీస్కి వెళ్ళేటప్పుడు ఈ రైస్ తీసుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. తప్పకుండా ఈ రైస్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ దీనికోసం అయితే మనము రైస్ ముందుగానే వండి ఇలాగా ఒక పెద్ద ప్లేట్లోకి వేసేసుకుని కంప్లీట్గా చల్లారేంత వరకు ఇలా పక్కన పెట్టేసేయండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఇది సుమారుగా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే రైస్ ఉంటుంది. ఇప్పుడు చింతపండు చూస్తున్నారు కదా, ఇక్కడ మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదండి, అంత సైజు చింతపండు తీసి నీట్గా తగినంత నీళ్లు వేసేసుకుని బాగా నానబెట్టి కొంచెం హాట్ వాటర్ వేసుకుంటే కనుక త్వరగా గుజ్జు అనేది ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. చూడండి, ఆ పిప్పి మొత్తాన్ని తీసేసి ఇలాగా చింతపండు గుజ్జుని సపరేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. మనకి రైస్ వండుకోవడానికేనండి టైము, మిగతాదంతా కూడా చాలా ఈజీగా తాలింపు వేయటమేనండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి రెసిపీని అయితే ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీలు మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఒక రెండు టీ స్పూన్స్ వరకు అయితే ఈ విధంగా మినప్పప్పు, అలాగే మరొక రెండు టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు. ఇవి వేసుకుని పప్పు దినుసులు కొంచెం ఎక్కువ ఉండే విధంగా వేసుకోండి. మనము ఈ రైస్ తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు ఎండుమిరపకాయలను అయితే వేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా దోరగా వేయించుకోండి. ఏది కూడా మాడిపోకుండా చూసుకోండి. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు అల్లం తరుగు వేసుకోండి. ఈ అల్లం కూడా ఆయిల్లో బాగా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. అల్లం మనకి చక్కగా వేగిన తర్వాత అయితే ఇప్పుడు ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరేడు వరకు వేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా చక్కగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, ఆ పచ్చివాసన అనేది ఉండకూడదు. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువను అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి, కంపల్సరీగా ఇంగువను వేసుకోండి. ఇలాగ ఇంగువ వేసుకున్న తర్వాత బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఈ ఇందులో కొంత పార్ట్ ఒక హాఫ్ వరకు అయితే ఈ పోపుని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఆ వెల్లుల్లి రెబ్బలు రాకుండా పప్పుల వరకు వచ్చే విధంగా వేసేసుకోండి. ఇవి లాస్ట్లో రైస్లో కలుపుకుంటే తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలాగ ఒక గిన్నెలోకి తీసేసుకొని వీటిని సపరేట్గా పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు చూస్తున్నారు కదా, కొంచెం వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోవద్దు. ఒక చిన్న ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకోండి, పెద్దదైతే ఒక హాఫ్ వరకు ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చీలు ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్, ఈ రైస్కు సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకొని చక్కగా ఈ ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ బాగా మనకి మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే తీసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు మొత్తాన్ని కూడా వేసేసుకోండి. చింతపండు గుజ్జు కూడా మనకి బాగా ఉడికించుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చక్కగా ఉడికించేసుకోండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఆయిల్ చూస్తున్నారు కదా, సపరేట్ అయింది కదా. ఈ విధంగా ఉడికించుకోవాలి, పచ్చి వాసన అనేది ఉండకూడదు. చింతపండు కూడా మనకి చక్కగా అది బాగా ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుంది, రైస్ టేస్ట్. ఇలాగ చింతపండు బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాంబార్ పౌడర్, మనము రెడీమేడ్దైనా పర్వాలేదు, ఇంట్లో చేసుకున్నదైనా ఒక టీ స్పూన్ నిండుగా వేసుకోండి. ఇలాగ సాంబార్ పొడి వేసి ఒక నిమిషం పాటు బాగా కలిపేసేసుకొని ఫైనల్గా మనకి ఈ పులుపు బ్యాలెన్స్ అవ్వడానికి ఒక పావు టీ స్పూన్ వరకు అయితే ఇలాగ బెల్లం పొడి వేసుకోండి. ఇలాగ బెల్లం పొడి వేసుకుంటే మనకి పులుపు అనేది చక్కగా బ్యాలెన్స్ అవుతుందండి. ఇలాగ బెల్లం పొడి వేసేసుకొని బాగా కలిపేసి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా మనం ఉడికించుకున్న ఈ అన్నం మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలాగ రైస్ మొత్తాన్ని కూడా వేసేసి చక్కగా మొత్తం ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి మీరు రైస్ని అయితే టేస్ట్ చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు సాల్ట్ సరిపోకపోతే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఈ పప్పులు కూడా వేసుకోండి. కొన్ని పప్పులు మనం ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాం కదండి, వాటిని మొత్తాన్ని కూడా వేసేసుకొని కొంచెం కొత్తిమీర చల్లేసేసుకోండి. ఈ పప్పు దినుసులు మనం తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదండి రైస్ రెసిపీ. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే పైనుంచి కొన్ని ఇలాగ ఆనియన్స్ వేసుకొని తిన్నారంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.